ఖైరతాబాద్ గణనాథుడి పోస్టర్ను ఆవిష్కరించారు ఉత్సవ కమిటీ సభ్యులు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనం రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. 70 అడుగుల ఎత్తుతో మట్టి విగ్రహాన్ని సిద్ధం చేస్తున్నారు. సమయం దగ్గర పడుతుండటంతో పనులను మరింత వేగవంతం చేస్తుంది ఉత్సవ కమిటీ.
ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఎదురు చూసేది గణనాథుడి ఎత్తు, ఏ రూపంలో దర్శనం ఇవ్వనున్నారు అని. ఎమ్మెల్యే దానం నాగేందర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఖైరతాబాద్ గణనాథుడి నమూనా పోస్టర్ను విడుదల చేశారు. ఈ ఏడాది గణనాథుడు శ్రీ సప్తముఖి మహాశక్తి గణపతిగా దర్శనం ఇవ్వనున్నాడు. ఎప్పటిలాగే వినాయకుడికి రెండు వైపులా విగ్రహాలను ఏర్పాటు చేయనున్నారు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా దర్శనమియ్యనున్న ఖైరతాబాద్ గణనాథుడికి కుడివైపున శ్రీనివాస కళ్యాణం, ఎడమ వైపున శివపార్వతుల కళ్యాణం ఏర్పాటు చేయనున్నారు. 7 ముఖాలు 14 చేతులతో గణనాథుడు భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు. ప్రత్యేక ఆకర్షణగా అయోధ్య బాలరాముడి ప్రతిమను ఏర్పాటు చేయనున్నారు.
ఫస్ట్ టైం మనము 70 అడుగుల వినాయకుడిని ఇంత పెద్దగా పెడుతున్నాము హైదరాబాద్లో. ఈ వినాయకుడిని నిన్ననే ముఖ చిత్రాన్ని రిలీజ్ చేసినాము. ఈ వినాయకుడు కని విరిగని రీతిలో మనం ఫస్ట్ టైం ప్రపంచంలో మట్టి వినాయకుడిని ఇంత పెద్ద భారీ గణపతిని చేస్తాము. ఇది వినాయక చవితి వరకు కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే దాదాపు 150 మంది కార్మికులు డే అండ్ నైట్తో ఇక్కడ వర్క్ నడుస్తుంది. ఇది వినాయక చవితి 7వ తారీఖు కాబట్టి 5వ తారీఖు రోజు ఎప్పటిలాగానే మనం 2 రోజుల ముందు కలర్తో సహా భక్తులకు దర్శనం ఇస్తాం. ఈసారి లడ్డు విషయం చూడు, లడ్డు మనం భగవంతుని చేయి మీద అయితే పెడతలేము. ఎవరు తెచ్చినా కానీ పాదాల దగ్గర పెట్టేసి రెండో రోజు లాస్ట్ ఇయర్ మన లంగరోజు నివాస్ శ్రీకాంత్ తెచ్చిండ్రు. అట్లనే ఇద్దరు ముగ్గురు భక్తులు చిన్న చిన్న ఐటమ్ తెచ్చారు. వాళ్ళు కూడా ఇక్కడనే భక్తులు పనిచేసినాము. ఈసారి కూడా ఎవరు తెచ్చినా కానీ భగవంతుని దగ్గర కింద పాదాల దగ్గర పెట్టి భగవంతునికి వచ్చే భక్తులకు పనిచేస్తాము.
వినాయక చవితి సమీపిస్తున్న నేపథ్యంలో పనులు వేగవంతం చేశారు. ఈ ఏడాది 70వ వసంతంలోకి అడుగు పెడుతున్న ఖైరతాబాద్ గణనాథుడు 70 అడుగుల ఎత్తులో దర్శనం ఇవ్వనున్నారు. ఎప్పటిలాగే 2 రోజుల ముందుగానే భక్తులకు భారీ గణపయ్య దర్శన భాగ్యం కలగనుంది. ఇప్పటికే వెల్డింగ్ పనులన్నీ పూర్తయ్యాయి. రాజస్థాన్ నుంచి తెచ్చిన బంకమన్నుతో విగ్రహాన్ని తీర్చిదిద్దుతున్నారు. నగర శివారు ప్రాంతం నుంచి తెచ్చిన గడ్డి పొట్టుతో బంకమన్నును కలిపి విగ్రహంతో పాటు బాలరాముణ్ణి సిద్ధం చేస్తున్నారు. విజయవాడ నుంచి జూట్ మెటీరియల్ ను సైతం తీసుకొచ్చారు. శిల్పి రాజేంద్రన్ ఆధ్వర్యంలో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన నిపుణులు పనులు చేస్తున్నారు. దాదాపు 150 మంది కార్మికులు రాత్రి పగలు పనులను చేస్తున్నారు. ఈసారి కమిటీలు వేసి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తామన్నారు ఉత్సవ కమిటీ. 41 మందితో కమిటీలు వేయనున్నట్టు తెలిపారు.
1954లో ఒక్క అడుగుతో పెట్టిన వినాయకుడు ఈ సంవత్సరానికి 70 సంవత్సరాలు పూర్తవుతుంది. దీనికి గాను గత సంవత్సరం దాదాపు భక్తులు దర్శించుకోవడానికి వచ్చిన భక్తులందరూ కూడా 20 నుంచి 25 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారు. ఇంత భారీ ఎత్తున ఈ వినాయకుడి దగ్గరికి వస్తున్నారంటే ఖైరతాబాద్ ఒక పుణ్యస్థలం. ఈ పుణ్యస్థలంలో ప్రజలందరూ కూడా ఆ భగవంతుని దగ్గరికి వచ్చి ఏ కోరిక కోరినా ఆ భగవంతుడు ఆ కోరికని నెరవేరుస్తాడు. దాని గురించి భక్తుల గురించి మా ఎమ్మెల్యే గారు, మా ఖైరతాబాద్ ఎమ్మెల్యే గారు మరియు ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ దానం నాగేందర్ గారు మనం ఒక అడక్ కమిటీ కూడా వేయడం జరిగింది. దాదాపు 41 మందితో అడక్ కమిటీ వేయడం జరిగింది. మేము దీన్ని 40 మందిని ఒక 5-5 గ్రూపుల్లాగా, ఒక రిసెప్షన్ కమిటీ అనుకోండి, ఒకటి ఐడియల్ కమిటీ అనుకోండి, ఒకటి ప్రసాద కమిటీ అనుకోండి, ఒకటి ఇంకోటి విఐపి కమిటీ అనుకోండి. ఈ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాటు చేయడంతో పాటు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడం, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, ఆర్ఎన్బి అనుకోండి, ఎలక్ట్రిసిటీ బోర్డు అనుకోండి, మున్సిపల్ వాళ్ళు అనుకోండి, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున భక్తులకు ఏర్పాటు చేయడానికి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. ఈ సంవత్సరం చాలా భారీ ఎత్తున వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. 70 అడుగులు వినాయకుడిని ఫస్ట్ టైం పెడుతున్నాము. ఎందుకంటే మట్టి వినాయకుడిని వైజాగ్లో పెడతారు, అక్కడికి పెడతారు. ఎక్కడైతే వైజాగ్లో పెడతారో అక్కడనే వాళ్ళు ఎక్కడైతే వినాయకుడిని పెడతారో అక్కడనే దాన్ని వాటర్తో కరిగించేస్తారు. మన వినాయకుడు, మనం ఖైరతాబాద్ వినాయకుడు అట్లా కాదు కదా, ఊరేగింపులు వెళ్ళాలి. అటువంటి వినాయకుడిని మనం 70 అడుగుల వినాయకుడిని పెడుతున్నాం అంటే మీరు ఆలోచించండి ఏ రకంగా. శిల్పి రాజేందర్ గారిని వారి ఆధ్వర్యంలోని ఈ పెద్ద వినాయకుడు పెట్టడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి సంవత్సరం కూడా ఎలాగైతే చేస్తామో ఈ సంవత్సరం కూడా చాలా భారీ ఎత్తున చేయబోతున్నామని తెలియజేస్తున్నాను.
భక్తులు ఎంతగానో ఎదురుచూస్తున్న ఖైరతాబాద్ గణనాథుడి నమూనా విడుదలైంది. దీంతో గణనాథుడి విగ్రహ తయారీ పనులు చకచక జరుగుతున్నాయి. ప్రతిసారిలాగా ఈసారి 2 రోజుల ముందే గణనాథుడి దర్శనం కల్పిస్తామని ఉత్సవ కమిటీ